అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మొంథా తుఫాను బాధితులకు అండగా నిలిచిన జనసేన పార్టీ. గుర్రంపేటలో గ్రామంలో కూరగాయలు పంపిణీ కార్యక్రమం. మొంథా తుఫాను బాధితులకు నర్సీపట్నం నియోజకవర్గ Janasena party incharge B C corporation state director Rajana Veera Chandra ఆధ్వర్యంలో వర్షాలతో ఇబ్బందులు పడుతున్న నాతవరం మండలం ఏపీపురం పంచాయతీ గుర్రంపేట గ్రామంలో తుఫాను నేపథ్యంలో ఇంట్లో నుంచి బయటకు వెళ్లలేని పలువురు బాధితులకు గురువారం కూరగాయలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సూర్యచంద్ర మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తుఫాను నేపథ్యంలో ముందు చూపుతో పకడ్బందీ చర్యలు చేపట్టడంతో తుఫాను ముంపు నుండి బయటపడడం జరిగిందన్నారు. గ్రామంలో వర్షాల కారణంగా దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించి ఈ విషయాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు దృష్టికి తీసుకెళ్లి నష్టపరిహారం అందించే ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కష్టాల్లో ఆపదలో ఉన్న ప్రజలకు జనసేన పార్టీ ఎప్పుడూ అండగా నిలుస్తుందని చెప్పారు. అనంతరం నాతవరం జనసేన పార్టీ కార్యాలయంలో కూడా పలువురు బాధితులకు కూరగాయలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు పూడి చక్రవర్తి, జిల్లా కార్యదర్శుడు అల్లాడ సురేష్, పంచాడ హరినాథ్, నర్సీపట్నం వైస్ ఎంపీపీ ఇన్నం రమణ, నాతవరం మండల అధ్యక్షులు వెలగల వెంకటరమణ, సీనియర్ నాయకులు పులుపర్తి శ్రీనివాసరావు, నాతవరం మండల ఉపాధ్యక్షులు గుడివాడ అసేన్ కుమార్, వర్రె నరసింహారెడ్డి, నాయుడు, మాకిరెడ్డి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఎక్కడ ఒక్కరికి కూడా ప్రాణ నష్టం జరగకూడదని ముందస్తు జాగ్రత్తగా ఎక్కడ కూడా తక్కువ నష్టం వాటిల్లింది. నర్సీపట్నం నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా మేము కూడా గత మూడు రోజుల నుంచి కూడా గ్రామాల్లో పర్యటించి ఎక్కడైతే ఇబ్బంది ఉందో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి దృష్టి తీసుకెళ్ళి మీ అందరికీ న్యాయం చేసే విధంగా, అలాగే గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారితో కూడా మాట్లాడి మీ అందరికీ కూడా పక్కా గృహాలు మోజూరయ్యే విధంగా నా వంతు మీ సహకారం అందిస్తానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. మళ్ళీ కూడా మీ గ్రామానికి వస్తాను. అలాగే పెన్షన్లు అయ్యి ఇబ్బంది పడుతున్నారు, అవన్నీ కూడా మీ అందరికీ కూడా జనసేన పార్టీ తరపు నుంచి మేమందరం కూడా మీ అందరికీ అండగా ఉంటాం. అలాగే స్పీకర్ గారి దృష్టిలో పెట్టి మీ అందరికీ కూడా ఎవరైతే అర్హత ఉందో పెన్షన్కి, అలాగే ఎవరైతే ఇల్లులు ఈ దెబ్బతిన్నాయి అవన్నీ నేను చూశాను, అవన్నీ కూడా మీకు పక్కా గృహాలు మంజూరు చేసే విధంగా నేను మీ అందరికీ కూడా కృషి చేస్తానని చెప్పి మరో మారు మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి మీ గ్రామానికి వస్తాను. వచ్చి ఇక్కడ ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో వాటర్ సమస్య కానీ అలాంటివన్నీ కూడా నేను దగ్గరుండి చేయించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి సందర్భంలో కూడా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు చక్రవర్తి. నా బాధ్యత విశాఖ రూరల్ జిల్లా జనసేన ఉపాధ్యక్షుడిగా నా బాధ్యత. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో నర్సీపట్నం నియోజకవర్గ సమన్వయకర్త సూర్యచంద్ర గారి రాజాన వీర సూర్యచంద్ర గారి నాయకత్వంలో నాతవరం మండలం ఈ గ్రామం ఏదైతే ఉందో ఏపీపురం పంచాయతీ గుర్రంపేట గుర్రంపేట గ్రామ ఉన్నటువంటి ఇక్కడ ఇప్పుడు ఇప్పుడే ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారి సూచన మేరకు ఈ మొంథా తుఫాన్ ఏదైతే ఉందో తుఫాను పరిసర ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో ఎవరైతే నష్టపోయారో క్షేత్రస్థాయిలో పరిశీలనకని చెప్పేసి మమ్మల్ని ఆదేశించారు వెళ్ళమని చెప్పేసి. ఆ పరిశీలనలో భాగంగా ఈరోజు నాతవరం మండలం ఏపీపురం పంచాయతీ గుర్రంపేట గ్రామం రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి క్షేత్రస్థాయి పరిశీలన చేస్తే ఇక్కడ చూస్తే పరిస్థితులు చూస్తే చాలా దారుణంగా ఉన్నాయి. ఇక్కడ చాలా వరకు ఇల్లులు నేల కొరిగిపోయి ఉన్నాయి. కొద్దిమందికి చాలా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళకి కనీసం రేషన్ కూడా రాలేని పరిస్థితి ఉంది. దీంతోపాటు మా వంతు సాయంగా జనసేన పార్టీ నుంచి, నర్సీపట్నం జనసేన పార్టీ నుంచి ఈ రోజుకు రెండు రోజులు తగ్గట్టుగా మేము కూరగాయలు పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడున్న స్థానిక పరిస్థితులు ఏదైతే ఉన్నాయో వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకొని గవర్నమెంట్కి నివేదించే విధంగా మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఈ భాగంగా
మొంథా తుఫాన్ కారణంగా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ జనసేన పార్టీ నుంచి ఏదో సహకారం చేయాలని చెప్పి ఈరోజు నర్సీపట్నం జనసేన టీం అందరం వచ్చి ఏదో మా వంతు సాయంగా ఈ మూడు రోజులు బట్టి కురుస్తున్న వర్షాలకి ఎక్కడికి బయటకు వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే ఈరోజు మీ అందరికీ కూడా మా నాయకుల అందరి
వదిలేండి అలా వదిలేండి.
బొవ్వలు ఏం చేసాం బాబయ్య?
ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పి ఈరోజు తెలియజేస్తాం. సహకారం చేయాలని చెప్పి ఈరోజు నర్సీపట్నం జనసేన టీం అందరం వచ్చి ఏదో మా వంతు సాయంగా ఈ మూడు రోజులు పట్టిన కురుసు కురిసిన వర్షాలకి ఎక్కడికి బయటకు వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే ఈరోజు మీ అందరికీ కూడా మా నాయకుల అందరి
వదిలేండి అలా వదిలేండి.
బొవ్వలు ఏం చేసాం బాబయ్య?
ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాం.
అందరూ రావాలని మెట్లు
తెలియజేయగలరా?
గారు కవర్ అవుతుందా?
చూడు.
లేదంటే అలా మెట్లు మీద వెళ్ళిపో, అందరూ కవర్ అయిపోతుంది.